హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో తక్కువ టైంలో స్పెషల్గా ఏమైనా రెసిపీస్ చేయాలనుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నార్మల్ రైస్తోనే బగారా అన్నము అలాగే గుమగుమలాడే మంచి టేస్టీగా ఉండే ఆలూ కుర్మాని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండింటి కాంబినేషన్ మాత్రం అద్దరిపోతుందండి. ఇక ఈ మాత్రం లేట్ చేయకుండా ఈ రెండింటి ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఆలూ కుర్మా తయారు చేసుకుందాము. దీనికోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ 2 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 2-3 లవంగాలు, ఒక biryani ఆకు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వేసిన దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ అయితే ఒక 2 ఉల్లిపాయలు తీసుకోండి, లేదు అంటే ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి ముందుగానే. వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగే టైంలోనే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఈ కూరకు సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా బ్రౌన్ కలర్కి రావాల్సిన పని లేదండి. ఒక 80% వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న టమాటో ఒక్కటైతే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవద్దు. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక చిన్న కప్పు వరకు బఠానీ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలాగ బఠానీ వేసేసుకోండి, బాగా మగ్గించుకోవాలి. టమాటో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. కారపొడి అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. టమాటోస్ అయితే బాగా మగ్గిపోవాలండి, అప్పుడు మాత్రమే ఇలాగ కారం వేసుకుని ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టవ్ మీద ఫ్రై అవుతూ ఉంటుందండి. పక్కన మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 యాలకులు, ఒక అర అంగుళము దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక 3-4 లవంగాలు, 1 టీ స్పూన్ వరకు ధనియాలు, అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. అలాగే సోంపు కూడా ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. ముఖ్యంగా ఇలాగ పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. ఈ కర్రీకి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలాగ పచ్చి కొబ్బరి కొంచెం ఎక్కువే వేసుకోండి. అలాగే అల్లము, నెక్స్ట్ వెల్లుల్లి. మీ దగ్గర కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారు కదా, అది ఉంటే ముందుగానే ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసేసుకోండి. లేదు అంటే ఇలాగ అల్లం వెల్లుల్లి కూడా ఈ మసాలాలోనే వేసేసుకొని చక్కగా తగినంత నీళ్ళు వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గరిటెల వరకు అయితే పెరుగు వేసుకోండి. పెరుగు అయితే పుల్లటి పెరుగు అస్సలు వేసుకోవద్దండి, కమ్మటి పెరుగు మాత్రమే వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకుంటే మనకి కుర్మా టేస్ట్ అనేది మారిపోతుంది, బాగోదు అంతగా. ఇలాగా పెరుగు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలాగ మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. మనకి ఆ పచ్చిదనం అంతా కూడా పోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బాగా ఉడికితే ఒక 2-3 మినిట్స్కి ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను అయితే వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు ఒక 4 తీసుకున్నానండి. కుక్కర్లో వేసేసి మధ్యలో కట్ చేసేసి ఒక 2-3 విజిల్స్ రానిచ్చాను. చక్కగా ఉడికిపోయింది. మరీ సాఫ్ట్గా ఉడికించుకోవద్దు, ఒక 2 విజిల్స్ వస్తే లో టు మీడియం ఫ్లేమ్లో సరిపోతుంది. ఇలాగా బంగాళదుంపలు ఉడికించిన బంగాళదుంప ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు అనేవి కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్లు స్టవ్ మీద పెట్టేసి పక్కన నీళ్ళు, వేడి నీళ్ళు వేసేసుకోండి. చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు వేసుకోండి. మనకి కర్రీ టేస్ట్ అనేది మారిపోకుండా ఉంటుంది. ఇలాగ నీళ్ళు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇక్కడ నేను మధ్యలో మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఆయిల్ కూడా సపరేట్ అయ్యిందండి. ఇలాగ మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ ప్రకారం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకుని నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒక 7 నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. చక్కగా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి ఇలాగ ఈ కన్సిస్టెన్సీ ఉంటే కొంచెం చల్లారిన తర్వాత మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇంతేనండి, గుమగుమలాడే ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నార్మల్ రైస్తో బగారా అన్నం చూపిస్తాను. ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల వరకు అంటే ఒక హాఫ్ కేజీ వరకు అయితే రైస్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తగినంత నీళ్లు వేసేసుకుని ఒక్క అరగంట పాటు నానబెట్టేసుకున్నాను ముందుగానే. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్తో పాటే ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. మంచి టేస్ట్ ఉంటుంది ఇలాగ నెయ్యి వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులోకి అయితే biryani, హోల్ biryani స్పైసెస్ ఉంటాయి కదండి, అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోండి. వాటితో పాటే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలాగ సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మనకి ఒక 80% బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి.
అప్పటికప్పుడు మనం దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. 1.5 టీ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ రైస్కి 1.5 టీ స్పూన్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఆ పచ్చి వాసన అంతా పోయి మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఆ టైంలో ఒక 5-6 పచ్చిమిర్చీలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. వీటిని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ టైం అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనము రైస్ నానబెట్టుకున్నాం కదండి, వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి ఆ రైస్ వరకు ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి నిదానంగా కలుపుకోండి. నిదానంగా కలిపి ఒక్క నిమిషం పాటు అయితే అలాగా లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి అలా కలిపేసేసుకొని లో ఫ్లేమ్లో అలా పెట్టేసేయండి. మనకి చక్కగా మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పడతాయండి. ఇప్పుడు ఇలాగ ఒక్క నిమిషం పాటు అలా ఉంచిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 2 గ్లాసుల రైస్కి గాను ఒక 3.5 గ్లాసుల వరకు అయితే వాటర్ వేసాను. ఒక హాఫ్ గ్లాస్ అంటే 1కి 2 కదండి వాటర్ వేసుకునేది, ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి వేసాను. మీరు వాడే రైస్ క్వాలిటీని బట్టి అయితే ఉంటుందండి. జనరల్గా మనము రోజు నార్మల్ రైస్ వండుకుంటూ ఉంటాం కదా, దాన్ని బట్టి మీరు ఈ ఎసరు అనేది అడ్జస్ట్ చేసుకోండి. అదే biryani రైస్ అయితే, అంటే బాస్మతి రైస్తో చేసుకునేటట్లయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతాయి. ఇలాగ తగినంత నీళ్ళు ఎసరు వేసేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ కూడా వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసిన తర్వాత ఈ వాటర్ టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే కనుక సాల్ట్ మరి కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఇలా మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనకి ఒకసారి నేను చూపిస్తాను చూడండి. మనకి ఈ స్టేజ్ వస్తుంది కదండి, కొంచెం వాటర్ మొత్తం కూడా అబ్జార్బ్ అయిపోయి ఉంటాయి కదా. వాటర్ మొత్తం ఎగిరిపోయి ఉన్న టైంలో లైట్గా ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా ఒకసారి రైస్ని కింద నుంచి పైకి వరకు చక్కగా కలిపేసేసుకోండి. కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మరొక 5-6 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. రైస్ మనకి పొడి పొడిలాడుతూ ఎక్కడ కూడా మనకి అతడు అనేది లేకుండా ఉంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసేయండి. ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. పొడి పొడిలాడుతూ మంచి టేస్టీగా ఉంటుందండి రెండింటి కాంబినేషను ఆలూ కుర్మా బగారా అన్నం. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.